సముద్రంలో ఉన్న ప్రాణుల్లో చాలా కాలం నుండే మానవులకు తెలిసినవి డాల్ఫిన్లు. ఇవి చేపల్లాగే ఉంటాయి కానీ చేపలు కావు. ఇవి స్తన్యజీవులు, అంటే పిల్లలకు పాలిచ్చి పెంచే జాతులకు చెందినవి. చింపాంజీలు, కుక్కల్లాగానే తెలివైన జీవులు ఇవి. మానవులకు త్వరగా స్నేహితులవుతాయి. మనిషి నేర్పిన ఆటలతో ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. జీవితమంతా నీటిలోనే గడుపుతూ ఉంటాయి. ఇవి సెటాసియన్స్ అనే జాతికి చెందినవి. కొన్ని సముద్రాలలో నివసిస్తే మరికొన్ని మంచినీటి నదుల్లో కూడా నివసిస్తాయి. సముద్రాలలో నివసించే వాటిని సముద్రపు డాల్ఫిన్లు అంటారు. మంచినీటిలో నివసించే వాటిని నదీ డాల్ఫిన్లు అని అంటారు. సముద్రపు డాల్ఫిన్లు ఉప్పు నీళ్లలో మాత్రమే జీవించగలుగుతాయి. దాదాపు అన్ని సముద్రాలలో ఉంటాయి. ఇవి పార్పాయిస్ జాతి వాటికి దగ్గరి బంధువులు. నలభై రకాల వరకు ఉన్నాయి. నిజమైన వాటికి ముట్టలాంటి ముక్కు ఉంటుంది. కూచి అయిన పళ్ళుంటాయి. ఇవి నూట అరవై నుండి రెండు వందల వరకు ఉంటాయి. పొడవు నాలుగు నుండి ముప్పై అడుగుల వరకు పెరుగుతాయి. బరువు నలభై ఐదు కిలోల నుండి నాలుగు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నుల దాకా ఉంటుంది. అంటే నాలుగు వేల ఐదు వందల కిలోగ్రాములు. బాగా తెలిసిన జాతి సీసాముక్కు డాల్ఫిన్, అంటే బాటిల్ నోస్. ఇవే అక్వేరియంలలో, జంతు ప్రదర్శనశాలల్లో, అమ్యూజ్మెంట్ పార్కుల్లో ఉండి వినోదాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇవి బూడిద వర్ణంలో ఉంటాయి. అడుగు భాగం కంటే పై భాగం రంగు ముదురుగా ఉంటుంది. పదిహేను అడుగుల పొడవు, రెండు వందల కేజీల బరువు ఉంటాయి. ఎక్కువగా సంఘజీవులు. పదిహేను లేక ఇరవై వరకు కలిసి జీవిస్తాయి. అన్ని డాల్ఫిన్లకు టార్పిడో ఆకారపు శరీరాలు ఉంటాయి. చర్మం నున్నగా రబ్బరులాగా ఉంటుంది. చర్మం అడుగున క్రొవ్వు పొర ఉంటుంది. దీనినే బ్లబర్ అంటారు. ఇది డాల్ఫిన్కు వెచ్చదనం కల్పించడమే కాకుండా ఆహారాన్ని నిల్వ చేసుకోవడానికి ఉపయోగిస్తుంది. ఇవి చిన్న చిన్న చేపల్ని వేటాడి తింటాయి. ఆడ డాల్ఫిన్ పది లేక పన్నెండు నెలలు గర్భంతో ఉండి ఒకే ఒక్క శిశువును ప్రసవిస్తుంది. దానికి పాలిచ్చి సంవత్సరం వరకు పెంచుతుంది. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు జీవిస్తాయి ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.